Har Har Mahadev. So భక్తులారా, ఫ్రెండ్స్ రండి, మా టెంపుల్ దగ్గర ట్వంటీ ట్వంటీ ఫోర్ నవరాత్రి కార్యక్రమం. ఈరోజు తొలి నవరాత్రి థర్స్డే సందర్భంగా మేము శ్రీ అమ్మవారిని పేపర్తో తయారు చేసి, మిస్టర్ విశ్వ ఫ్యామిలీ వారు తయారు చేసి విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. సో ఈ సంవత్సరం మేము మా దసరా కార్యక్రమాలు దివ్యంగా చేయాలని తలించి అమ్మవారిని తలుచుకుంటూ మేము ఈ కార్యక్రమాలన్నీ మీకు చూపించడం జరుగుతుంది. రండి, దర్శనం చేసుకుందాం. ఉత్సవ కార్యక్రమాలు అనేవి చాలా దివ్యంగా జరుగుతూ ఉన్నాయి. మొదలుగా గణేశాన్ని చూడండి, తర్వాత మాత దుర్గామాతని చూడండి, చూసి తరించండి. చాలా దివ్యంగా మిస్టర్ విశ్వ గారు పేపర్తో తయారు చేసి అద్భుతంగా మాకు అందించారు. సో వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. మాత సేవ చేసుకునే భాగ్యం ఎవరికో కానీ కొంతమందికి మాత్రమే దక్కుతుంది. అలాగే మా పంతులు గారికి ఎంతో thanks చెప్తా ఉన్నాము. మా పంతులు గారు చాలా దివ్యంగా పూజలు చేస్తూ ఉంటారు. మీకు ఎప్పుడన్నా అవసరమైతే ఆయనకు పూజా కార్యక్రమాలు పిలండి. ఇది శ్రీ మాతా వైష్ణవి టెంపుల్కి మీ వెళ్ళొచ్చాను ఈ సంవత్సరం. అందుకే విగ్రహాన్ని ఇక్కడ కూర్చోపెట్టే కార్యక్రమాన్ని అమ్మవారు నాకు అప్పచెప్పారు. జై మాతాజీ, జై దుర్గా మాతాజీ అంటూ దివ్యమైనటువంటి కార్యక్రమాలు మా బెంగళూరులో చేస్తా ఉన్నాము. రండి, మీ అందరికీ కంప్లీట్ వీడియో నేను చూపిస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేస్తారు. అయితే మిగిలిన టెంపుల్లో మిగిలిన విగ్రహాలకు కూడా మేము పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. గణేష్ స్వామికి ఈరోజు చేసాము. తర్వాత మిగిలిన కార్యక్రమాలన్నీ మీకు చూపిస్తాము. ఈరోజు తొలి రోజు నవరాత్రి తొలి రోజు సందర్భంగా పూజా కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేసాము. రండి, మాతకు సేవ చేసుకుంటూ ఆ మాతా కృపా కటాక్షాలు అందరికీ కలగాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. జై మాతాజీ, జై దుర్గా మాతాజీ.
ಇಲ್ಲಪ್ಪ, ಏನಾಗಿಲ್ಲ.
సరే, ఐదు వచ్చి
ಸೂಪರ್ ಆಯಿತು.
చాలా బాగుంది. So beautiful. దివ్య దర్శనం, దివ్య దర్శనం, మహాదర్శనం ఇవన్నీ చేస్తా ఉన్నారు.
మహేశ్వరే గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మంగళాకారం వ్యాపం ఏవం చరాచరం దృష్పదం దృశ్యదం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం గణ గణపతయే నమో నమః. శ్రీ సిద్ధి వినాయక నమో నమః.
अष्टविनायक नमो नमः। मंगल मूर्ति मोरया। ओम गण गणपतये नमो नमः। श्री सिद्धि विनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मंगल मूर्ति मोरया। सर्वमंगल मंगले शिवे सर्वासाधिके त्र्यंबके शिवे गौरी नारायणी नमोस्तुते। या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु दुर्गारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु कालिकारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु गायत्री रूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या नमस्तस्यै नमस्तस्यै नमो नमः। या देवी सर्वभूतेषु गायत्री रूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः।